నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణం మున్సిపల్ కార్యాలయం నందు ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ సత్యం, అహింస ఆయుధాలుగా కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ కొనియాడారు. స్వాతంత్రం అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టె మనోహర్, జగ్గయ్యపేట మండలం పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు, జిల్లా కార్యదర్శి వేముల మల్లేశ్వరరావు, షేక్ రఫీ జుబేరు, సర్పంచ్ సూరిబాబు, మాజీ ఎంపీపీ పెంటి శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు బద్దు నాయక్, కన్నమాల శామ్యూల్, ప్రముఖ న్యాయవాది సత్య శ్రీనివాసరావు, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ నరసింహారెడ్డి, మున్నెప్పరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు శీలం ప్రభాకర్, జావాజీ నరసింహారావు, గోగుల వెంకయ్య, గంగోలు వినోద్ కుమార్, గొట్టిపాళ్ల సురేష్, దర్శి గోపీకృష్ణ, దేవరిశెట్టి అంజీ, జంగాల వాసు, కాదర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ.
అమర్ రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ గారు, అమర్ రహే మహాత్మా గాంధీ గారు, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ గారు, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ గారు, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ గారు, అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ గారు, అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, గాంధీ గారు, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ గారు, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ గారు, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ గారు, అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ గారు, అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ గారు, అమర్ రహే జాతిపిత మహాత్మా గాంధీ గారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.